కన్యారాశి వారు రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఈ నాలుగు ముఖ్యమైన వార్తలను వింటారు. జరగబోయేదాన్ని పుట్టించిన ఆ దేవుడు కూడా మార్చలేడు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. కన్యారాశి వారికి మరొక డెబ్బై రెండు గంటల్లో వీరి జీవితంలో కలగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అసలు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం మీ మీ రంగాలలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది చాలా సరైన సమయము. కొన్ని పరిస్థితులు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరుతాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందకరమైన క్షణాలు కూడా గడుపుతారు. ఒక్క శుభవార్త మీ యొక్క ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయండి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు కూడా మీరు పొందుతారు. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు చాలా మంచి ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి మరొక డెబ్బై రెండు గంటల్లోనే చాలా ముఖ్యమైనటువంటి వార్తలు అయితే మీరు వింటారు. ఈ రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి, వీరి పూర్తి జీవితం రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో కలగబోయే పరిణామాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారి ఈ సమయంలో ప్రతి గురువారం చందనం తిలకాన్ని పూయండి. దాని ద్వారా రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతి కూడా చూస్తారు. ఇలా చేయడం వలన మీరు ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు.
కన్యా రాశి వారి యొక్క ఆర్థిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది మరియు ఆర్థికంగా ఎటువంటి సమస్యలను కూడా మీరు ఎదుర్కోరు. ఆర్థికంగా ఇది అద్భుతమైనటువంటి సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు భౌతిక సౌకర్యాల కొరకు డబ్బు కూడా ఖర్చు చేస్తారు. వ్యాపారంలో మెరుగుదల పొదుపును పెంచుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేకమైన బంగారు అవకాశాలు పొందుతారు. మీరు మీ యొక్క కార్యాలయంలో ఎంత ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తే మీరు మరింత విజయవంతులవుతారు. ఈ సంవత్సరం మీరు వ్యాపారం పర్యటనలో కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. భారతదేశం వెలుపల ప్రయాణిస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు చాలా బాగుంటుంది. అంతేకాదు వీరి సమయం మంచి ఆదాయ వనరులు కలిగి ఉంటారు. ఉద్యోగస్తులు ఈ సంవత్సరం మంచి ఇంక్రిమెంట్ కూడా పొందవచ్చు. కార్యాలయంలో పురోగతి కూడా ఉంటుంది. భాగస్వామ్యంతో ప్రారంభించిన పని మీకు చాలా మంచి ఫలితాలు అయితే తెస్తుంది. కన్యా రాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా అయితే కనిపిస్తుందండి. ఈ సంవత్సరం మీరు మీ యొక్క అన్ని లక్ష్యాలను సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది చాలా మంచి సమయంగా మనం భావించవచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు మీ యొక్క ఇంటి శుభకార్యాలకు ఖర్చు కూడా చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందవచ్చు. మీరు కొంచెం ప్రయత్నం చేస్తే మీరు భారీ లాభాలు కూడా పొందవచ్చు. ప్రభుత్వ రంగానికి సంబంధించిన పనులలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు చాలా కాలంగా మీ సొంత ఇల్లు కావాలని కలలు కంటూ ఉన్నట్లయితే కనుక మీరు ఈ సంవత్సరం మీ కలల ఇంటిని కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. మీరు మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా ప్రయోజనం పొందవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక వార్షిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మీరు ఈ సంవత్సరం మీకోసం వేరే గుర్తింపును కూడా పొందగలుగుతారు. ఉద్యోగమైనా వ్యాపారమైనా సరే మీరు సంపద, కీర్తి, పేరు మరియు గుర్తింపు కూడా పొందవచ్చు. మీరు కష్టపడి పని చేయాలి మరియు మీ విధులను పూర్తిగా మరియు నిజాయితీగా చేయాలి. ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బు మీకు హానిని కలిగిస్తుంది. నిజాయితీగా మరియు నిజం ద్వారా సంపాదించిన డబ్బు మీకు జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తుంది. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ వీరు మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడినవి కూడా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదురు వ్యక్తికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు.
వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పెట్టుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారు వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాల్సి ఉంటుంది. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షను, హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను, చిత్తా నక్షత్రానికి సంబంధించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి కలిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. చూసారు కదా, కన్యరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.